బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి బడుగు బలహీన వర్గాలకు ఎనలేని సేవలు అందించిన మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి అని మాజీ జెడ్పీటీసీ సభ్యులు రాజేశ్వరి రామ్ మండల అధ్యక్షులు కోటరాములు అన్నారు ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు మహబూబ్నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల కేంద్రంలోని బస్ స్టాండ్ కూడలిలో ఎస్సీవాడ చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు సందర్భంగా కేకులను కట్ చేసి ఒకరిని ఒకరు తినిపించుకున్నారు ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ సభ్యులు రాజేశ్వరి రామ్ మండల అధ్యక్షులు కోట రాములు మాట్లాడుతూ నియోజకవర్గం నుండి రెండు మార్లుగా శాసనసభ్యులుగా ఆల వెంకటేశ్వర రెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి ఆహర్మిషలో కృషి చేస్తారని కొనియాడారు తనదైన చేలిలో బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచారని అన్నారు ఈ ఆర్నాల్డ్ కురుమూర్తి సమీర్ ఖాన్ తో పాటు ఆయా గ్రామాల పార్టీ అధ్యక్షులు కార్యకర్తలు పాల్గొన్నారు ట్రిపుల్ ఆర్ న్యూస్ ఎం రాఘవేంద్ర ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ జన్మదిన సందర్భంగా ఇవాళ శశికట్ట మండలంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో సహా అందరు కార్యకర్తలతో సహా ఈరోజు కేక్ కటింగ్ చేసుకోవడం జరిగింది ఇవాళ గురుమూర్తి స్వామి ఆశీస్సులు మన దేవర్క మాజీ శాసనసభ్యులకి ఆశ ఎల్లవెల్ల ఆశ ఆశీర్వాదం ఉండాలని అన్న పెనుది వర్గాల ఆశా జ్యోతి దేవర్గద్ర ముత్తుబిడ్డ తెలంగాణ రాష్ట్ర దేవర్గద్ర మొదటి ఎమ్మెల్యే ఆల రెడ్డి జన్మదినం సందర్భంగా ఈరోజు చిన్న చింతకుంట మండల బీఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు ఇక్కడ కేకు కట్ చేసి మన కార్యకర్తలు నాయకులు ఆయన అభిమానులు అందరం కూడా ఈరోజు ఇక్కడ ద్వారా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ఆయన చేసిన సేవలు దేవ్రకర నియోజకవర్గ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు దేవ్రకారు దేవ్రకారి తలనాతను మార్చిన నాయకుడు రెడ్డి ఈరోజు దేవర్గారు ఎక్కడ చూసినా ఆయన చేసిన అభివృద్ధి అనేది కనిపిస్తుంది ఇక్కడ చిత్తకుంట చిత్తకుంటలే ఈరోజు కురుమూర్తి స్వామికి వెళ్ళే బ్రిడ్జ్ కానీ ఇప్పుడు ఈ రోడ్ కానీ మరి చెక్ డ్యాములు కానీ సరైన రిజర్వాయర్ కానీ ఏ ఊరికైనా ప్రతి ఇంటి ముందల సిసి రోడ్ కానీ ప్రతి ఊరిలో వాటర్ ట్యాంక్ కానీ ప్రతి ఇంటి ముందల నల్ల కలెక్షన్ కానీ ప్రతి ఒక్కరు పేద కళ్ళల్లో ఆనందం చూసిన నాయకుడు ఆల వెంకటేశ్వర రెడ్డి ఆయన ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు కూడా చిరునవ్వుతున్న రెండు నూరేళ్ళు ప్రజా జీవితంలో ఉండాలని మా అందరి కోరిక ఎప్పుడు కూడా ప్రజల ఆశీర్వాదం భగవంతుని ఆశీర్వాదం ఆయన మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆయన లేని లోటు అనేది ఈరోజు ప్రజలు గుర్తించిండ్రు కాబట్టి ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా నిజంగా నాయకుడు అన్న నువ్వు ప్రజా నాయకుడు మీకు ఎప్పుడు కూడా ప్రజల దండలు ఉంటాయి భగవంతుని ఆశిస్తులు ఉంటాయి మీరు ఎప్పుడు కూడా సంతోషంగా నిండు నూరేళ్ళు జీవించాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ వాళ్ళకు మీ ద్వారా మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ